క్రీస్తు స్వరూపంలోకి మార్చబడుతూ అనేక మందికి క్రీస్తును చూపించే వారుగా మనం ఉన్నాము అంటే అది నిజముగా మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అనటానికి ఉదాహరణ. మనము దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉంటామే కానీ ఆయన్ని మనము లోకమునకు చూపించేవారుగా ఉండలేకపోతాం మనం. కానీ మన ముఖ్యమైన పని ఏంటంటే లోకమునకు క్రీస్తు తెలీదు. మనము ఈ లోకమునకు క్రీస్తుని చూపించే వారిగా మన మాట క్రీస్తు వలె ఉండాలి, మన చూపు క్రీస్తు వలె ఉండాలి, మన ప్రేమ క్రీస్తు వలె ఉండాలి, మన జాలి క్రీస్తు వలె ఉండాలి. అలాగా మన జీవితం సంపూర్ణంగా క్రీస్తులాగా మనం మార్చబడితే మన దగ్గర ఉన్న వాళ్ళు క్రీస్తుని చూడగలుగుతారు, వాళ్ళు క్రీస్తుని తెలుసుకుంటారు. ఇదే కదా నిజముగా దేవుణ్ణి ప్రేమించడం అంటే. మనము దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉన్నాము అంటే మనము అనేక మందికి క్రీస్తును కూడా చూపించేవారుగా మనము ఉండుదుము గాక.